నాకు చెప్తే ఒక మాట, నేను ఏదైనా ఒకటి అంటే రానా అని చెప్పేసి అని చెప్పి ఇంత పెద్ద స్కెచ్ చేసినావా?
చెప్తే రావు కదా. అవును.
మోసమే ఇది, వెన్నుపోటు కన్నా దారుణంగా పొడిచినావు ఇప్పుడు నన్ను.
ఎట్లా? ఏం పడవలేదు.
ఇప్పుడు సపోర్ట్ ఇస్తా అనుకుంటారు, నువ్వు అట్నే చేస్తున్నావు మా నువ్వు అయితే.
ఎందుకు పెళ్లి చేసుకోవాలి? ఎవరికి ఏం సపోర్ట్ వద్దు. సపోర్ట్ ఎందుకురా?
నువ్వు సపోర్ట్ ఇస్తా అనుకుంటారు, నువ్వు అట్నే చేస్తున్నావు మా నువ్వు అయితే.
ఎందుకు పెళ్లి చేసుకోవాలి? ఎవరికి ఏం సపోర్ట్ వద్దు. సపోర్ట్ ఎందుకురా?
Hello guys, welcome back to Nani. అసలు ఈరోజు వీడియో ఎందుకు తీస్తున్నానో నాకే అర్థమవుతలేదు. ఎందుకంటే మీరు చూసిరుగా ఇంతకుముందు రెండు మూడు వీడియోలు నా పెళ్ళి చేసుకో పెళ్ళి చేసుకో అని చెప్పి వెనక కూర్చుంది కదా, మంచిగా నవ్వుతుంది. నాకు ఏడి తీసుకోతుందని చెప్పి అర్ధ గంట నుంచి ఇంటికి నుంచి బయటకు వచ్చినాము. దగ్గర దగ్గర గంట సేపు వచ్చినాం అనుకుంటా. గంట సేపు నుంచి అర్ధ గంట నుంచి అడుగుతుంటే ఇప్పుడు చెప్పింది ఏడికి పోతున్నాం ఏడికి పోతున్నాం అని అంటే, నీకు ఫోటో చూపించిన కదా వాళ్ళ ఇంటికి పోతున్నాం అని చెప్పేసి అన్నది.
పిప్పి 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 పెళ్లి సందడి.
ఒకటేసారి నేను షాక్ అయిపోయినా. చెప్పజేయకుండా తీసుకొచ్చింది, తీసుకొచ్చి ఎంత సంతోషంగా నవ్వుతుంది చూడు.
హ్యాపీ పాపకి లుక్ ఇస్తే హ్యాపీ, లుక్ లో క్లిక్ అయితే హ్యాపీ, క్లిక్ అయితే.
చెప్తే ఇంటి లేడు పెళ్లి చేయాలని ఎంత మంచిగా నవ్వుతుంది వెనకకేం చాలు గట్ల ఉంటుంది. గిట్లా మోసం చేసింది మా అత్త. ఏం చేయాలో అడుగు అర్థమైతలేదు అసలు. అసలు ఏం చేద్దాం అనుకున్నావు అక్క నన్ను?
అరే నువ్వు ఇంటికాడ ఉంటే అసలు పెళ్లి చేసుకోవాలంటే సపరేట్ కూకుంటున్నావు కదా, అందుకే చెప్పకుండా తీసుకొస్తున్నా. అమ్మాయి ముద్దుగుంది పెళ్లి చేద్దామని తీసుకొచ్చిన. ఎందుకురా పెళ్లి చేసుకోమంటే నువ్వు చేసుకుంటలేవు. ఇంటికాడ ఉండి చెప్తే నువ్వు రావానని సైలెంట్ గా తీసుకొని వస్తున్నా. అమ్మాయి ముద్దుగుంది, అమ్మాయి ముద్దుగుంది,
ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కను.
ఓకే చేసుకొని వద్దాం, పెళ్లి చేసుకో. ఏమైతుందిరా?
కాదు నాకు చెప్తే ఒక మాట, నేను ఏదన్నా ఒకటి అంటే రానా అని చెప్పేసి అని చెప్పి ఇంత పెద్ద స్కెచ్ చేసినావా?
చెప్తే రావు కదా. అవును, చెప్తే రావు కదా.
అంటే రానా అని చెప్పేసి అని చెప్పి ఇంత పెద్ద స్కెచ్ చేసినావా?
అవును.
నీకు తెలియదు ఏంటంటే కాలు పెట్టేద్దాం అనుకున్నాం ఇంకా.
ఇగో ఈయన ఈయన మా బావ, మా మామ మెల్ల సైలెంట్ పక్కకించి ఇంకా నవ్వుతున్నావు.
నువ్వు
అగో మా మామ మెల్ల సైలెంట్ పక్కకించి ఇంకా నవ్వుతున్నావు. అగో వీళ్ళందరూ కలిసి నాకు పెద్ద స్కెచ్ చేసి నన్ను పెళ్ళి అమ్మాయి
చేసుకో పెళ్లి చేసుకోమని ఇంట్లో చెప్తే నువ్వు వస్తలేవు కాబట్టి సైలెంట్గా తీసుకొని వచ్చేస్తున్నా. మంచిగా ఉంది అమ్మాయి, పెళ్లి చేసుకొని ఉండాలి, జీవితం గడవాలి. పెళ్లి చేసుకోకుంటే ఎట్లా ఫ్రెండ్స్ చెప్పండి?
కాదు కాదు గింత నమ్మక ద్రోహం చేసేదాకా నిజం చెప్పు,
ఏం కాదు, మోసం కాదు, ఇది రియల్.
మోసమే ఇది.
ఎట్లా?
వెన్నుపోటు కన్నా దారుణంగా పొడిచినావు ఇప్పుడు నన్ను.
ఏం పడవలేదు.
ఇప్పుడు నిన్ను నమ్మి నేను ఏడుకో నిజంగా తీసుకోబోతున్నా అని అనుకుంటే నువ్వు ఉండి ఉండి ఒకటేసారి అమ్మాయిల ఇంటికి తీసుకొచ్చినావు అంటే ఎట్లుంటుంది చెప్పు ఇక.
ఏం కాదు.
ఇదే గల్లి కదా,
నువ్వు పెళ్ళి
అమ్మో ఇగో గల్లీగానే వచ్చింది ఇక. ఇగో
అత్తగారింటి గల్లీ కూడా వచ్చింది.
ఏం చేయాలి, కలకల కాదు ఇట్లా గుండె ఇట్లా కొట్టుకోబోతుంది నాకు.
మొఖం కలకల అంటుంది.
అందుకనే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి తీసుకొస్తున్నా.
ఎందుకు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్సా?
కాదు నీకెన్నిసార్లు ఎక్స్పీరియన్స్ చెప్పు మళ్ళా, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అంటున్నావు,
నాకేం ఎక్స్పీరియన్స్ లేదు,
నీకెన్నిసార్లు చెప్పకుండా తీసుకొచ్చింది ఇట్లా?
నాకేం చెప్పలే మా
ఆ?
చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి.
నీ తర్వాత చేసుకున్నాను నేను.
మేము నలుగురం పోతున్నాం. ఆడ ఒక మాకు తెలిసిన ఆయన నుండి ఐదుగురం ఐదుగురు అవుతామని మా వదిన ఇంటికాడ వదిలేసి మేము నలుగురం పోతున్నాం. పెళ్లి చేస్తే కంపల్సరీ ఉగాది వెళ్ళంగానే చేసుకోవాలని చెప్తున్నా. మా వీడియో చూడండి, మంచిగా పెళ్లి చేసుకోమని చెప్పండి.
మంచిగా చూడండి, మీలాగా ఎవరైనా అత్తలు ఉంటే అత్తలకి వీడియో చూపెట్టండి. మీకు మీకు కూడా ఇట్లనే చేస్తుంది, చెప్ప చేయకుండా గుంజుకొచ్చి కార్లో కూర్చోబెట్టి. మా మా
లేదు లేదు చెప్పకుండా అంటే మరి ఇన్నిసార్లు చూసిరు వీడియో, మీరు చేసుకోమంటే చేసుకుంటలేడు కదా, అందుకనే చెప్పకుండా వీళ్ళు కూర్చోబెట్టి తీసుకొస్తున్నా.
మా మామకి ఏం అర్థం కాక తలకాయ గీక్కుంటుడు, మామకి ఏం అర్థం కాక తలకాయ గీక్కుంటుడు.
అయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యయ్యో ఏమైంది గుండెలో నాకు నచ్చ.
అందుకనే చేస్తాం, మంచిగా పెళ్లి చేస్తాం. అదుకు పెళ్లి చేసుకొని మంచిగా ఉండాలి. నాకు నేను ఔరేలు పట్టేది నేనే కాబట్టి నాకు పట్టు చీర తెస్తాడు.
చీర ఏ చీర అంటే చీర పెళ్లి కాకుండా తీసుకురావచ్చు, కానీ పెళ్లికి చీరకి ఏం మూడు ఉందక్క?
లేదు లేదు, పెళ్లికి చీరకి ఏం మూడు ఉందంటే నువ్వు పెళ్లి చేసుకుంటే నా అల్లుని పెళ్లికి పోతే నాకు ఈ చీర పెట్టిండు అని అని చూపించుకుంటా అట్లా.
ఇప్పుడు చీర కోసం అని చెప్పేసి నన్ను బలి చేస్తున్నావు కదా నువ్వు.
లేదురా, చీర కోసం కాదురా, పెళ్లి చేసుకోవాలి. ఏళ్ళు ఎక్కువైతున్నాయి,
ఎక్కువ ఏమైనా మా అంటే ఇరవై ఉన్నాయి అనుకో అంతే, ఎక్కువ ఏమైనా మా అంటే ఇరవై ఉన్నాయి అనుకో అంతే.
ఏళ్ళు ఎక్కువైతున్నాయి.
వయసుకు వచ్చాం, పరువానికి వచ్చాం, ఈ
ఇరవై ముసలోనే అవుతున్నావురా, ముసలోనే.
మెల్ల పక్కనకించి మెల్లగా అంటున్నావు నువ్వు. సపోర్ట్ ఇస్తా అనుకుంటా నువ్వు అట్నే చేస్తున్నావు మా నువ్వు అయితే.
ఎందుకు పెళ్లి చేసుకోవాలి? ఎవరికి ఏం సపోర్ట్ వద్దు, సపోర్ట్ ఎందుకురా, చేసుకోవాలని చెప్తున్నా.
కాదక్క నాకు అర్థం కాని ఏంటంటే ఉండుండి గింత నమ్మక ద్రోహం చేస్తావు నువ్వు.
ఏం నమ్మకం ద్రోహం లేదు, ఏది లేదు. నువ్వు పెళ్లి చేసుకోవాలని ఇంటికాడ చెప్తే నువ్వు అసలు వెళ్తలేవు కదా, పోదాం రారా నాని అంటే.
మళ్ళా నేను రానని చెప్పేసి మెల్ల కారు గిన్నె తీసుకొచ్చి కార్లో కూర్చోబెట్టి బయటకు వచ్చినాక చెప్తారు.
మరి మీ అత్తగారు మురువాలరా మా అల్లుడు కారులో వచ్చిందానని.
కాదు నా నా నాకు నా చేతులు చూడు ఇగో, నేనేదో నిజంగా ఏదైనా ఊరికి పోతున్నావు అని చెప్పేసి మంచిగా కొత్త బట్టలు వేసుకొని రెడీ అయ్యి వచ్చినాగా.
మరి
నేనేదో నిజంగా ఏదైనా ఊరికి పోతున్నావు అని చెప్పేసి మంచిగా కొత్త బట్టలు వేసుకొని రెడీ అయ్యి వచ్చినాగా.
మరి అంటే అది ఆటోమేటిక్గా పెళ్లి సంబంధం మొన్న చెప్పలేదా ఆదివారం పోదామని? అందుకని నీకు అర్థం కాలే, బాగానే అర్థం కాకుంటే మంచిదైంది.
ఎందుకక్క ఇప్పుడు ఏంది మన పరిస్థితి?
ఏం లేదురా, అమ్మాయి ముద్దుగుంది చేసుకోరా నానిగా, ఎందుకురా అంత సతాయిస్తున్నావు, ఎందుకురా?
నేను ఏం సతాయిస్తాను?
పెళ్లి కొంత కొంతమంది పెళ్లి అనగానే సంబూరంగా పోయి చేసుకుంటారు, నువ్వు వద్దు వద్దని.
నీకు పెళ్ళి అనగా సంబరం అనిపిస్తుందా?
ఏ సంబరం
మరి ఈయనకేమో సంబరం కాదు, నాకేం సంబరం అనిపిస్తుందా?
అరే ఆడు చేసుకున్న టైం ఆడు చేసుకుంటాడు.
నాకు టైం రాలే ఇంకా.
మరి ఈయన ఏ ఫస్ట్ ఈయన చేసినాక నేను చేసుకు ఎందుకు
నాకు నీ తర్వాతనే కదా నాది.
నీ నీది అయిపోయినా ఆయన కూడా చేస్తా.
ఎందుకు ఈయన ఈయన పెద్దోడు కాబట్టి ఈయన చేయాలి.
ఆయన పెద్దోడైనా నువ్వు పెద్దోడైనా నువ్వు నీకు కాగానే ఆయనకు సెకండ్.
ఎందుకు కాదు, ఎందుకు నాకే నాదే ఎందుకు టార్గెట్ పెట్టుకురు మీరు అంతా?
అరే ఎందుకు టార్గెట్ ఉంటుందిరా? చేసుకోమంటే ఇంతగానో వరిస్తావరే కాలోడా, చేసుకోమంటే ఇంతగానో వరిస్తావరే కాలోడా.
పెట్టర డీసే మా కల్లోడు వచ్చాడు, కొట్టర చేచే మా మసోడు.
నేను గాలను కాబట్టి ఉరిస్తున్నా.
మరి ఒర్రియకు
మళ్ళీ వస్తారని మావయ్య.
గాలోనికి లైక్ చేయండి అని.
గాలోనికి గడ్డ కొట్టరు కాదు, ఆ డైలాగ్ భలే అయిపోయింది మా అమ్మ. గాలోనికి గడ్డ కొట్టాలంట.
ఇట్లా ఉంటుంది.
అరే మరి నువ్వు ఇన్నిసార్లు పది సార్లు చెప్పినా నువ్వు వినిపించుకుంటలేవు ఎందుకురా నువ్వు?
ఏం చేయాలి మరి? ఎందుకు నాకు పెళ్ళి
పెళ్ళి ఎందుకు చేసుకో చెప్పు?
చేసుకొని ఇప్పుడు
పెళ్ళి చేసుకొని మంచిగా ఒక ఇంటోని కావాలని నీకు పదే పదే చెప్తున్నా.
నీకు ఎందుకు పెళ్ళి చేసుకోనో తర్వాత చెప్తా.
ఎప్పుడు చెప్తావు?
నీ ముహూర్తాలు బాగాలేవంటే ఇప్పుడు తర్వాత చెప్తా నీకు, సరేనా?
ఈరోజు మంచిగా ఉంది అమ్మాయిని చూసినాక ముహూర్తాలు మంచిగా ఉన్నాయంటే లగ్గం పెట్టుకున్నాను.
నేను రాను చేయను అని తీసుకోవద్దు.
అరే డైరెక్ట్ తీసుకుపోయి పిల్ల పిల్ల ఇంటికన్నా
నువ్వు వచ్చేసింది ఇల్లు ఆపుతున్నా, కొంచెం దూరం ఆగుదాం.
నా ఇల్లుకి ఇల్లుకి వచ్చిందంట. నాకు వచ్చిన పరిస్థితి ఇంకొకరు పగోనగిన రావద్దు ఇట్లాంటి పరిస్థితి. నాకు వచ్చిన పరిస్థితి ఇంకొకరు పగోనగిన రావద్దు ఇట్లాంటి పరిస్థితి.
బండరాయిలా బీరిపోత ప్రతిరోజలా, అరే నాకై నువ్వు నీకై.
చేసుకో, పెళ్ళి చేసుకో, పిల్లని చూసి మంచిగా మనం పలానా రోజు రమ్మని వేస్తారని రమ్మని చెప్పొద్దాం. ఆలోపు మనం ఏమన్నా రెడీ చేసుకుందాం సరేనా? మళ్ళా కాదు కూదు అని మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయినాక ముఖం మార్చుకొని ఇటు పోవడం అటు పోవడం చేయకు.
బాగుండాలని కోరుకునేవాడిని కోల్పోతూ
అంతే కాదు కానీ సరే, ఇప్పుడు నువ్వు తీసుకొచ్చినావు కదా, సరే ఏదైతే అదైతే కానీ అని తర్వాత నీకు ఒకటి చెప్తా. చెప్పినాక దాని తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏం చేద్దామో అది చేద్దాం, సరేనా?
ఏం చెప్తావు చెప్పురా, అమ్మ ప్రేమించినావా చెప్పు, ఆ అమ్మాయి కాడ పోయి మాట్లాడతా.
వద్దులే, తర్వాత చెప్తా అదంతా, నెక్స్ట్ వీడియోలో చెప్తా, సరేనా?
సరే. హాయ్ ఫ్రెండ్స్, హాయ్.
చెప్పు మరి, ఈ వీడియో చూసి ఏం చేయమనాలి? ఈ వీడియోని చూసి ఏం చేయమంటావు?
లైక్ చేయండి, షేర్ చేయండి,
ఇంకేం చేయాలి?
గాలోనికి గంట కొట్టండి. హాయ్.
గాలోని అంటే నా మా అత్త అట్లా ముద్దుగా పిలుస్తుంది. Do like, share and subscribe to Oye Nani.